భారతదేశంలో ముస్లింల పైన జరిగిన అన్యాయాన్ని, ముస్లింలకు అణగదొక్కడానికి, మరీ ముఖ్యంగా వక్ఫ్ ఆస్తులను కాజేసి, ఏదైతే మైనార్టీలుగా ఉన్న ముస్లింలను మైనార్టీలుగానే అణగదొక్కడానికి ఈ భారతదేశంలో ఉండే పార్లమెంట్లో నిన్న బీజేపీ ప్రభుత్వం ముస్లిం సవరణ చట్టం పేరుతో ఈ రాష్ట్రంలో ఉండే ముస్లిం మైనార్టీల ఆస్తులను దోచుకోవడానికి నిన్న చేసిన బిల్లుకి భారతదేశంలో ఉండే ప్రధాన పార్టీలన్నీ కూడా వ్యతిరేకించాయి. ఇక్కడ మాత్రం మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కానీ, బీజేపీ ప్రభుత్వం కానీ, కూటమి ప్రభుత్వంలో ఉండే అన్ని పార్టీలలో కూడా ఈ బిల్లుకు ముందరుండి విప్పులు జారీ చేసి మరీ అత్యుత్సాహం ప్రదర్శించి బిల్లును పాస్ చేయడం రాష్ట్ర ప్రజలందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్న విషయాన్ని ఈ పార్టీలు గమనిస్తున్నా లేదో తెలియదు. కానీ మైనార్టీల యొక్క ఆస్తుల మీద ఎందుకు మీకు అంత ప్రేమ వచ్చింది? దాదాపు 100 ఏండ్లుగా మైనార్టీలు ఈ యొక్క రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వేచ్ఛగా, స్వాతంత్రంగా వక్ఫ్ బోర్డును ఏ విధంగా జరుపుకోవాలో, వక్ఫ్ ఆస్తులు ఏ విధంగా కాపాడుకోవాలో, వక్ఫ్ ఆస్తులు కాపాడుకోవడానికి కమిటీలు వేసుకొని కాపాడుకుంటుంటే, ఈరోజు కొత్తగా మీరు ఏదో మైనార్టీలకు అన్యాయం జరిగిపోతోంది అని చెప్పి అంత ప్రేమ ఎందుకు వచ్చిందో ఈ బీజేపీ ప్రభుత్వానికి అయితే నిజంగా చాలా రాష్ట్ర ప్రజలు నవ్వుకుంటున్నారు. ఉన్నట్టుండి ఎందుకు బీజేపీ ప్రభుత్వానికి మైనార్టీ మీద ఇంత ప్రేమ వచ్చింది అంటే, ప్రతి ఒక్కరు ఈరోజు ఎక్కడ చూసి మాట్లాడుతుండేది కేవలం మైనార్టీల ఆస్తులను ఏ విధంగా వారి దగ్గర నుండి లాక్కోవాలి, వారిని ఏ విధంగా ఆ బోర్డుని పూర్తిగా భూస్థాపితం చేయాలని చెప్పి ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ భారతదేశంలో ఉండే ఎన్డీఏ కూటమి, బీజేపీ ప్రభుత్వం ఈరోజు ఈ యొక్క పన్నాగం పన్నిందనేది వాస్తవం. అని ఒక పేద మసీదు అంటే మెయింటెనెన్స్ లేని మసీదులు కానీ, మద్రసాలు కానీ, ఏదైతే శ్మశాన వాటికలకు వారికి డబ్బులు ఎవరూ ఇచ్చే అవసరం లేదు అని చెప్పి కొంతమంది దాతలన్నీ కూడా వేల వందల సంవత్సరాల నుండి లక్షల కోట్ల ఎకరాలు వక్ఫ్గా దానం చేసి ఈ మసీదుల మరమ్మతులకు, మసీదు మెయింటెనెన్స్కి, మద్రసా మెయింటెనెన్స్కి, ఖబ్రస్తాన్ మెయింటెనెన్స్కి ఇవన్నీ చేసిన భూముల మీద మీకు ఎందుకు హక్కు ఉండాలని చెప్పి మేము ముస్లిం మైనార్టీలుగా అడుగుతున్నాం.
ఎందుకంటే పెద్దలందరూ కూడా ఈ మసీదులు సజావుగా సాగాలి, ఎవరి దగ్గర అడిగే అవసరం లేకోకుండా ఉండాలని చెప్పి ఆనాడు పెద్దలందరూ కూడా ఆలోచన చేసి పెద్ద మనసుతో వఫ్గా ఈ భూములో లక్షల కోట్ల ఎకరాలు భారతదేశంలో, ఇప్పుడే మక్బూల్ గారు చెప్పారు, భారతదేశంలోనే కాదు ప్రపంచంలో వక్ఫ్ ఆస్తులు అనేది ఎక్కడ కూడా లేని విధంగా భారతదేశంలో ఏదైతే నేవీ తర్వాత రైల్వే తర్వాత భారతదేశంలో వక్ఫ్ భూములు ఉన్నాయంటే అది వక్ఫ్ భూములు భారతదేశంలో. అలాంటి భూముల మీద మీరు కన్నేసి అది మంచి వాల్యుబుల్ భూములు ఉన్నాయి కాబట్టి దాన్ని ఏదో విధంగా కాజేయాలని చెప్పి బీజేపీ ప్రభుత్వం ఈరోజు పన్నాగం పన్ని మైనార్టీలకు ద్రోహం చేస్తూ ఉంది, అన్యాయం చేస్తూ ఉంది. దీన్ని సహించే ప్రసక్తే లేదని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నిన్న పార్లమెంట్లో చర్చ జరిగినప్పుడు పంజాబ్కి సంబంధించిన ఒక పార్లమెంట్ సభ్యులు, కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు మాట్లాడారు. పంజాబ్లో మా ప్రాంతంలో నివసించే ముస్లింలకు ఆ రోజు ఒక బరియల్ గ్రౌండ్ లేదంటే నేను ఒక సిక్కుగా ఉండి, మేము ఒక పంజాబీలుగా ఉండి, మేమందరూ కూడా కలిసి మా యొక్క భూమిని వఫ్గా మేము రాసిచ్చి ముస్లిం మైనార్టీలకు ఖబ్రస్థాన్గా మేము ఇచ్చినామంటే, అంటే ఇలాంటి భూములు కూడా మీరు కాజేయడానికి, ఆ భూములు ఇవ్వడానికి మాకు హక్కు లేదా? ఇచ్చిన భూములు మేము ఎవరైతే వఫ్గా ఇచ్చినామో దాన్ని కూడా మీరు లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి చర్చ జరిగినప్పుడు మాట్లాడినప్పుడు భారతదేశంలో ప్రజలందరూ, ముస్లింలందరూ కూడా హర్షించారు, గర్వించారు. అంటే ఇలాంటి ఏదైతే సంభాషణ జరిగిందో దాంట్లో ప్రతి ఒక్కరు కూడా చెప్పారు, ముస్లింల యొక్క వక్ఫ్ భూములను పైన మీ ఆధిపత్యం వద్దు, మేము కూడా అదే కోరుకుంటున్నాం. మీరు మాకు ఎక్కడ ఇవ్వమని చెప్పి మీ దగ్గర అడగడం లేదు, బీజేపీ ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి అడగడం లేదు. మా భూములు మేము కాపాడుకుంటాం. గతంలో వందల సంవత్సరాల నుండి ఏ విధంగా కాపాడుకుంటూ వస్తున్నామో రాబో రోజుల్లో కాపాడుకుంటాం. మీరు కాపాడుకునే పేదలకు ఇచ్చేది ఏంది? పేదలకు ఇచ్చే భూముల్లోనే ఇది పేదలకు అన్ని రకాలుగా న్యాయం జరుగుతూ ఉంది ఈ యొక్క వక్ఫ్ భూములతో. మీరు ఈరోజు వాళ్లకు న్యాయం చేస్తామని చెప్పి ఎందుకు అంత సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నారనేది దేశ ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు కూడా చెప్తున్నాం, మీరు ఏదైతే దురాలోచనతో మైనార్టీ ముస్లింల యొక్క ఆస్తులను కాజేయడానికి మీరందరూ కూడా ఈరోజు పన్నాగం పన్ని పార్లమెంట్లో చర్చ పెట్టి పార్లమెంట్కు బిల్ తీసుకొచ్చి ఈరోజు అమిత్ షా గారు చెప్తున్న పార్లమెంట్లో మేము చేసిన చట్టాన్ని ప్రతి ఒక్కరు కూడా అనుమతించాల్సిందే, అంగీకరించాల్సిందే అని చెప్పి. అంటే ఏంటి మీ యొక్క ఆలోచన ఏంటి? అంటే మీరు ఏం చేస్తే కూడా చూస్తూ ఊరుకుండాలా, ఏం చూస్తే కూడా మీరు మేము గమ్మనుండాలా అనే ఆలోచనే కదా. కానీ ముస్లిం మైనార్టీలు ఏదైతే ఈ వక్ఫ్ సవరణ చట్టం బిల్లుకు మేము దేశవ్యాప్తంగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉండాం. దాంట్లో అందులో భాగంగా మా పెద్ద పెద్ద జమాత్ ఇస్లామీ హింద్ కానీ, జమీయతుల్ ఉల్మా హింద్ కానీ, జమీయతుల్ ఉల్మా కానీ, ఏదైతే వక్ఫ్ బోర్డు చట్టానికి సంబంధించిన ముస్లిం మత పెద్దలందరూ కూడా ఈరోజు రాజ్యసభలో కూడా చర్చ జరుగుతోంది. దీన్ని కూడా వ్యతిరేకించాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఈ చర్చలో రాజ్యసభలో కనీసం ఈ బిల్లు వీగిపోకుండా వెనక్కి తీసుకునే పరిస్థితి రావాలని చెప్పి భారతదేశంలో ఉండే ముస్లిం మైనార్టీ అందరూ కూడా ఈరోజు దువా కూడా చేయడం జరిగింది. కాబట్టి రాబో రోజుల్లో కూడా మీరు ఏదైతే మాపై దౌర్జన్యంగా, అన్యాయంగా ఏదైతే వక్ఫ్ సవరణ చట్టం బిల్లుతో మా పైన రుద్దుతున్నారో దానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తాం. ఈ పోరాటంలో వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ముందు నుండి గతంలో నుండి చెప్తున్నారు, నేను ఈ యొక్క వక్ఫ్ సవరణ చట్ట బిల్లుకి మేము వ్యతిరేకం, మేము వ్యతిరేకిస్తామని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్నటి వరకు చెప్పారు, కనీసం రంజాన్ నెలలో కూడా ఉపవాస దీక్షకు వచ్చినప్పుడు రంజాన్ ఉపవాస దీక్షకు వచ్చినట్టు చెప్పారు, దీన్ని మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి. కానీ నిన్న చూస్తే విప్ జారీ చేసి అదేవిధంగా మైనార్టీలకు వ్యతిరేకంగా నిన్న టీడీపీ కానీ జనసేన కానీ కూటమి ప్రభుత్వంతో కలిసి ఆయన ఓట్లేసి వేయడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పిన మాటని కట్టుబడి మైనార్టీలకు అండగా ఉంటాం, మైనార్టీలకు ఎవరైతే ఇబ్బంది కలగని పరిస్థితి ఈ వక్ఫ్ చట్టాన్ని నేను వ్యతిరేకిస్తాను, వ్యతిరేకంగా పనిచేస్తాం, దీనిపైన ఒక ఏ విధంగా మనం ఆలోచన చేయాలో, దీన్ని ఏ విధంగా ఎదుర్కోవాలో చేస్తామని చెప్పి ధైర్యంగా చెప్పిన నాయకుడు ఈ భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ యొక్క వక్ఫ్ సవరణ చట్టం బిల్లు తీసుకొచ్చి ముస్లింలు న్యాయం చేస్తామని చెప్పి కపటప్రేమ వ్యవహరిస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని మేము ఇప్పటికైనా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఒక ముస్లిం మైనార్టీ అభ్యర్థిస్తున్నాం, మీరు మా పైన ఏదైతే బిల్లు రుద్ది మా యొక్క ఆస్తులు కాజేయాలనుకున్నారో దాన్ని విరమించుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.